హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కాసరకాయల కూర అండి. చాలా బాగుంటుంది, షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం అలాగే ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి. ఇవి షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఈ రైనీ సీజన్లో తప్పకుండా చేసుకోవాల్సిన మంచి రెసిపీ అన్నమాట. ఈ కాసరకాయలు అనేవి మనకి ఈ రైనీ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయండి. ఎక్కువగా రాయలసీమ సైడ్ అయితే ఇవి ఎక్కువగా బండి మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఒకసారి మీరు గమనించుకున్నట్లయితే తెచ్చుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాసరకాయల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
గొండి నేను ఇక్కడ హాఫ్ కిలో కాసరకాయలు తీసుకున్నానండి. వీటికి రెండు వైపులా ఉన్న ఎడ్జెస్ని తీసేసి టూ త్రీ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇవి చూడటానికి చిన్న కాకరకాయలాగే ఉంటాయి, కానీ వాటి జాతికి సంబంధించింది కాదనమాట ఇవి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ అండి. ఇప్పుడు కాసరకాయ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకొని ఒక బాణలు పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసుకుంటున్నానండి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. వీటిని అన్నిటిని కూడా దూరగా వేయించుకోవాలి. గొండి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. గొండి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా చిటపటలాడేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని అన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇగోండి ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న కాసరకాయలు వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ ఇవన్నీ బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు మనం ఇందులోకి పొడి తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు కప్పుల పుట్నాలు వేసుకున్నాను. అలాగే ఒక ఏడెనిమిది ఎండు కొబ్బరి ముక్కలు, అర స్పూన్ జీలకర్ర, ఇప్పుడు కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఇది ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ తినేవాళ్ళు వేసుకోవచ్చు అండి. అలాగే అర స్పూను కారము, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇది మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి మనకి ఇందులోకి పొడి రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇవి వేసుకున్నప్పుడు అప్పుడప్పుడు గరిటెతో కలయపెట్టుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటాయి. ఇగోండి మనకి ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయాయి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, మరి మెత్తగా అయిపోతాయి. పైన ఉన్న లేయర్ అంతా కూడా విడిపోయి గింజలు పక్కకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఈ పొడి వేసుకుందాము. పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి.
ఇలా పొడి వేసి చేసుకోవటం వల్ల మనకి ఫ్రైకి చాలా మంచి వాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇష్టం ఉండే వాళ్ళు మనం ఇలా పొడి కొట్టేసుకునేటప్పుడే రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, kasarakaya fry రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కాసరకాయలో ఎన్నో పోషకాలు ఉంటాయండి. వీటిలో విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబర్ అధికంగా ఉంటుంది. కాసరకాయలో హైపోగ్లోసమిక్ ఉంటుందండి. ఇది డయాబెటిక్ని నియంత్రిస్తుందన్నమాట. కాసరకాయలతో కూరనే కాకుండా పొడి కూడా చేసుకోవచ్చండి. ప్రతిరోజు ఈ పొడి చేసుకొని తినటం వల్ల షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. తప్పకుండా ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ కాసరకాయలతో కూర చేసుకొని తినండి. ఇవి ఎండబెట్టుకొని పొడి కూడా చేసుకొని నిలవ పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు ఒక ముద్ద ఈ పొడితో తిన్నారంటే షుగర్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
చూసారు కదండి kasarakaya fry మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ కాసరకాయల కూర ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.